దినచర్య ఇలాగే ప్రారంభమవుతుంది. ప్రకృతిలో ఉన్నటువంటి జీవరాశులకు నాకు ఉన్నటువంటి అందుబాటులో ఉన్న ఆహారాన్ని అందించడంతో మనిషి అన్నవాడు మాయమైపోతున్నాడమ్మా అని ఒక కవి అన్నట్టు మనుషుల్లో మానవత్వం అన్నది లోపిస్తోంది అక్కడ అక్కడ. దానివల్ల బంధుత్వాలు, స్నేహితులు, ఇరుగు పొరుగువారు శత్రువులుగా మారడం అన్నది జరుగుతుంది. అది సమాజానికి మంచిది కాదు. దాని నుండి బయటపడాలంటే ప్రతి మనిషి మానవత్వాన్ని కలిగి ఉండాలి. అంటే ఆ కవి మహానుభావుడు అన్నట్టు మనిషి అన్నవాడు మాయమైపోకూడదని నా అభిప్రాయం. మీరేమంటారు? రండి కామెంట్ బాక్స్లో మాట్లాడుకుందాం.